Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మధ్య జరిగిన చర్చలు కొంత సఫలం అయ్యాయని చెప్పి మనకున్న సమాచారం. మరి విభజన హామీలకు సంబంధించి, అదేవిధంగా నేషనల్ హైవే రోడ్లకు సంబంధించి, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు, మరి వీటికి సంబంధించిన విషయాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలకి ఒక ఏకాభిప్రాయానికి వచ్చినట్టుగా మనకున్న సమాచారం. మరి వీటన్నిటి మీద చర్చించి తొలిసారిగా జరిగిన చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి గారి మధ్యన చర్చల్లో తొలి విడతగా ఒక 15 రోజులు సమయం తీసుకుని మరి ముందుగా అధికారుల యంత్రాంగం అంటే ఆ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అధికారులతో ఒక సబ్ కమిటీలను ఏర్పాటు చేసి ఆ సబ్ కమిటీల పర్యవేక్షణలో ఈ రాష్ట్రానికి ఆంధ్రాకి ఏం కావాలి, తెలంగాణకి ఏం కావాలి, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన విభజన హామీల్లో ఏమేమి వాటిని డివైడ్ చేయాలనేది ఈ సబ్ కమిటీ పరిశీలన చేయబోతుంది. సబ్ కమిటీ పరిశీలన తర్వాత ఇంకా బాగా ప్రధానంగా పెండింగ్లో చాలా ప్రధానమైన కీలక అంశాలు, కీలక నిర్ణయాలు అది పాలక వర్గాలకు సంబంధించిన ప్రతినిధులు మాత్రమే తీసుకోవాలని ఆలోచనకు వచ్చినప్పుడు మంత్రులతో కూడా ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. మరి మంత్రులు యొక్క కమిటీల తర్వాత ఫైనల్గా మళ్ళీ ఇంకొక విడత, ఇంకొకసారి చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ సమావేశమయ్యి అధికారుల సబ్ కమిటీ, మంత్రుల సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్టులను పరిశీలించి క్షుణ్ణంగా ఆర్థిక ఆర్థికేతర సమస్యలు ఏమేమి ఉన్నాయి, ప్రాజెక్టుల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, అటు తెలంగాణకి నష్టపోకుండా ఇటు ఆంధ్రాకి నష్టపోకుండా రైతాంగానికి కావాల్సిన సాగునీరు అందించే విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్న దాని మీద కూడా మళ్ళీ రెండోసారి జరిగే చర్చల్లో చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఏది ఏమైనా తొలిసారిగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అడుగులు ఒక విధంగా సక్సెస్గానే భావించాలి. ఒక్క రోజుతోనే, ఒక్క సమావేశంతోనే ఏ సమస్య పరిష్కారం కాదు కాబట్టి మళ్ళీ మళ్ళీ కలిసి మాట్లాడుకుని తెలుగు రాష్ట్రాల ప్రజలకి రెండు రాష్ట్రాల్లో మంచి జరగాలన్న కాంక్ష ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు కాబట్టి ఇది ఒక మంచి పరిణామంగానే భావించాలి. అయితే మరి తెలంగాణ రాష్ట్రం నుండి ఆంధ్రప్రదేశ్కి ప్రాజెక్టుల విషయంలో సుముఖంగా ఉంటుందా, లేదంటే ఆ రాష్ట్రమే ప్రయోజనాలు ముఖ్యం అని చెప్పి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి భావిస్తే ఆంధ్రప్రదేశ్కి ఇబ్బందులు జరిగే అవకాశం లేకపోలేదా? అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి తెలంగాణ ప్రభుత్వంపై ఏ విధంగా ఉండబోతుంది? మరి అక్కడ ముఖ్యమంత్రి కూడా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారితో పాటు ప్రయాణం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి ఇప్పుడు వేరే పార్టీలో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నారు. మరి ఇద్దరు కూడా ఒకే పార్టీలో గురు శిష్యులుగా అనిపించుకునే ఇద్దరి మధ్య సంభాషణలు ఏకాభిప్రాయాలు సాధ్యపడతాయా? రాజకీయ పరంగా ఏకాభిప్రాయాలు అంటే ఏ రాష్ట్ర ప్రజలు ఆ రాష్ట్రానికి ముఖ్యం కాబట్టి ఆ రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు కాపాడే విషయంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు ప్రయారిటీ ఇస్తారు. కాబట్టి మరి తెలంగాణ విషయంలో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకే ప్రయారిటీ ఉంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రయారిటీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రయారిటీ ఉంటుంది. కానీ రావాల్సిన హామీలన్నీ, విభజన హామీలన్నీ కూడా తెలంగాణ నుంచే రావాలి. కాబట్టి వాటిల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవహరించే తీరు ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి సహకారం ఆంధ్రప్రదేశ్కి ఇస్తారనేది మరి కొద్ది రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం ఉంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.